Telugu తరపున అందరికీ నమస్కారం అండి. సామాజిక సేవకుడు, ఆశయ సాధకుడు, దళిత ఉద్యమ నేత mahasena rajesh గారు అయితే మన ముందున్నారు. అన్న నమస్తే అన్న. ఈ యొక్క మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఏంటో మా ఛానల్ ద్వారా అందరికీ తెలియజేయండి అన్న.
ఈ రాష్ట్రంలో దాదాపుగా 55 లక్షల మంది ఎస్సీ మాల కులానికి చెందిన వ్యక్తులు ఉన్నారు తమ్ముడు. ఈ 55 లక్షల మంది మాల కులాన్ని ఇప్పటి వరకు అది కాంగ్రెస్ పార్టీ కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, తేరగా అప్పనంగా ఈ కులానికి సంబంధించిన ఓట్లన్నీ దొబ్బేసి, ఈ కులం ఓట్లతో నెగ్గి, ఈ కులంలో ఉన్న వాళ్ళు ఎంతోమందిని చంపి, కనీసం చంపిన వాళ్ళని శిక్షించకుండా భుజాల మీద చేతులేసి తిరిగే పరిస్థితులు ఈరోజు జగన్ రెడ్డి ఉన్నాడు. కాబట్టి ఈ కులం మధ్యలో ఈ కులానికి ఆత్మగౌరవం ఉంది, పౌరుషం ఉంది. మాకు ఎవడన్నా అన్యాయం చేస్తే వాడు డొక్క చింపి డోలు కడతామని ఈ రాష్ట్రానికి తెలియజేసేది ఈ మీటింగ్.
ఓకే
ఈ మీటింగ్ ఇప్పుడు మొదలవబోతుంది, ఇంకొక అరగంటలో మొదలవుతుంది.
ఓకే అన్న.
అంతేనా?
అంటే ఎక్కువ దళితులు అని సంబంధించి ఇప్పుడు ప్రజెంట్ మనం చూస్తే వైఎస్ఆర్సీపీకి ఎక్కువ మంది ఉన్నారు కదన్న మద్దతు ప్రకారం. మరి ఈ యొక్క ప్రయాణంలో మీరు ఇది సాధించడం సులభం అంటారా?
ఎక్కువ మంది ఉన్నారని అతను అనుకుంటున్నాడు, అపోహ. అది అపోహ, అది అబద్ధం అనేది మేము ఈ మీటింగులతో రాష్ట్ర వ్యాప్తంగా ఈ మీటింగులు పెడుతున్నాం. అది అబద్ధం అనేది మేము నిరూపించబోతున్నాం.
Right, thank you very much అన్న.